YCP social media మాజీ కన్వీనర్ sajjala bhargav reddy పిటిషన్ను స్వీకరించేందుకు సుప్రీంకోర్టు నిరాకరించింది. ఏదైనా అభ్యర్థన ఉంటే హైకోర్టు ముందు చేసుకోవాలని sajjala bhargava reddyకి సుప్రీంకోర్టు సూచించింది. తనపై కేసులు నమోదు చేస్తున్నారని, ఈ కేసులపై త్వరితగతిన విచారణ చేపట్టాలని, ఈ కేసుల నుండి తనకు మినహాయింపు ఇప్పించాలని సుప్రీంకోర్టులో sajjala bhargav reddy petition దాఖలు చేశారు. పిటిషన్ తరఫున సీనియర్ న్యాయవాది కపిల్ సిబల్ వాదనలు వినిపించారు. అటు ఏపీ ప్రభుత్వం వైపున సిద్ధార్థ లూథ్రా వాదనలు వినిపించారు. కపిల్ సిబల్ sajjala bhargav reddy తరఫున వాదనలు వినిపిస్తూ పాత చట్టాలను ఉపయోగించి తమ పిటిషనర్ అయినటువంటి sajjala bhargav reddyపై కేసులు నమోదు చేస్తున్నారని వాదనలు వినిపించారు. అయితే దీనికి ప్రతిఘటిస్తూ సిద్ధార్థ లూథ్రా ఏదైతే పిటిషనర్ ఉన్నారో పిటిషనర్ అత్యంత జుగుప్సాకరంగా పోస్టులు సోషల్ మీడియాలో పెట్టారని, ఇక్కడ ప్రస్తావించడానికి కూడా వీలు లేదని సిద్ధార్థ లూథ్రా వాదనలు వినిపించారు. ఇరువురు వాదనలు విన్నటువంటి సుప్రీంకోర్టు న్యాయమూర్తి ఏదైనా అభ్యర్థన ఉంటే హైకోర్టు ముందు చేసుకోవాలని sajjala bhargava reddyకి సూచించారు. అయితే చాలా రోజులుగా sajjala bhargav reddy పోలీసులని కళ్ళుగప్పి తిరుగుతూ ఉన్నారు. అయితే సుప్రీంకోర్టులో ఈ పిటిషన్ డిస్మిస్ చేయడంతో, అనుమతి ఇవ్వకపోవడంతో ఖచ్చితంగా sajjala bhargava reddyని ఏపీ పోలీసులు అరెస్ట్ చేస్తారని ఏపీ రాజకీయాల్లో కీలకంగా మాట్లాడుకుంటున్నారు. sajjala bhargava reddyని గాలించేందుకు కూడా ప్రత్యేక బృందాలు ఇప్పటికే ఏపీ పోలీసులు ఏర్పాటు చేసినట్లు కూడా తాజా సమాచారం అందుతుంది. మరోవైపు వైకాపాకు చెందినటువంటి అనేక మంది సోషల్ మీడియా కార్యకర్తలపైన ఇప్పటికే ఏపీ పోలీసులు కేసులు నమోదు చేశారు. ఖచ్చితంగా sajjala bhargav reddyని అరెస్ట్ చేస్తే మరిన్ని కీలక విషయాలు వస్తాయని ఏపీ పోలీసులు భావిస్తున్నారు. అందుకనే తప్పనిసరిగా sajjala bhargav reddyని అరెస్ట్ చేయాలని కూడా ఏపీ పోలీసులు గాలింపు చర్యలు ముమ్మరం చేశారు. ఖచ్చితంగా.